Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల డెబ్బై రెండో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. విశ్వాస్ తన దగ్గర ఉన్న చాక్లెట్లన్నింటినీ తన స్నేహితులకి ఇవ్వడం ఇష్టం లేక అలా గబగబా తినేస్తాడు. ఇంతలో దూరం నుంచి స్నేహితులు రావడం చూసి ఆ చాక్లెట్ కాగితాలు పడివేయాలని అలా తీస్తూ ఉండబోగానే వాళ్ళు దగ్గరికి చేరుకుంటారు. వెంటనే రాగిని, ఏమిటి ఇన్ని చాక్లెట్ కాగితాలా అని నిర్ఘాంతపోయి అడుగుతుంది. వెంటనే అలా ఏమిటి ఇవన్నీ నీవే తినేసావా అని అడగ్గా అతను ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక నోట్లో అన్ని చాక్లెట్ ఉండేసరికి మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో తన స్నేహితులు ఒకరి తర్వాత ఒకరు, మన అందరం ప్రతిరోజు కలిసిమెలిసి ఆడుకుంటున్నాం కదా, కనీసం మాకు ఒక్కటైనా ఇవ్వాలని అనిపించలేదా, ఎందుకు ఇలా చేశావు? నీకు తెలుసా ప్రహ్లాద్ ఒకవేళ ముంబై వెళ్ళి వస్తే వాళ్ళ తాతగారు ఇచ్చిన బొమ్మలన్నింటినీ తీసుకొచ్చి మాతో కలిసి ఆడుకుంటారు, అలాగే ప్రతి ఒక్కటి మాతో పాటు షేర్ చేసుకుంటారు. అటువంటప్పుడు నీవు ఈ రోజు కనీసం మాకు ఒక్కొక్క చాక్లెట్ కూడా ఇవ్వడానికి నీవు సిద్ధపడనే లేదు, ఇన్ని చాక్లెట్లు మొత్తం నీవే తినేశావు అని అలా అడుగుతూ ఉండగా అతను ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు అలా చోటే వ్యక్తి చాక్లెట్లు తినబోతూ ఉండగా అదే సమయానికి విశ్వాస్ తండ్రి చేరుకొని అలా, సార్ నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నిన్న నా కుమారుని నేను కార్యక్రమానికి తీసుకొని వెళ్తానని మాట ఇచ్చి కూడా, వాగ్దానం చేసి కూడా ఆ యొక్క మాటని నిలబెట్టుకోలేకపోయాను అనగా వెంటనే అతను, నేను మాత్రం ఏం చేయగలను చెప్పు శ్రద్ధ, నీకు నేను దానికి బదులుగా ఒక రూపాయి డబ్బులు ఇచ్చాను కదా నీవు ఓవర్ టైం చేసినందుకు అనగా వెంటనే అతను, విషయం ఏమిటి అంటే నేను ఏమడగాలనుకుంటున్నానంటే ఓవర్ టైం చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కాకపోతే నేను నా పిల్లవాడికి ఈరోజు కూడా మాట ఇచ్చాను బయటికి తీసుకువెళ్తానని. నేను వెళ్ళేసరికి ఆలస్యమైతే అతను మాట తప్పినందుకు దిగులు పడకుండా నేను అతనికి నిన్న మీరు ఇచ్చినట్టుగా చాక్లెట్లు ఇచ్చాననుకోండి చాలా సంతోషపడతాడు. అందుకే మీరు నిన్న ఇచ్చినట్టుగా కొంచెం నాకు చాక్లెట్లు ఇచ్చారే అనుకోండి, అవి తీసుకుని వెళ్ళి నా కుమారుడితో కొంచెం నచ్చజెప్పి అలా అతన్ని సర్ది చెప్తాను అనగా వెంటనే అతను అలా మనసులో అంటే ఇతను చాక్లెట్ల కోసం వచ్చాడనమాట, అన్నీ ఇతనికే ఇస్తే నాకెలాగా అని మనసులో అనుకొని ఆ తర్వాత వెతుకుతున్నట్టుగా నటించి, అయ్యో అయిపోయాయి, సారీ, ఏం చేయగలను చెప్పు, లేవు అనగా వెంటనే అతను కనీసం ఒక్కటన్నా ఉంటే ఇవ్వండి అని అడుగుతారు. వెంటనే అతను, లేవు, ఈసారి నేను నీకోసం ప్రత్యేకంగా బెంగాల్ వెళ్ళినప్పుడు తీసుకువస్తానులే అని సర్ది చెబుతూ ఉంటాడు. ఇంతలో మరోవైపు సాయి అలా మందిరం దగ్గరలోకి చేరుకొని విశ్వాస్ని తన స్నేహితులు మాట్లాడుతున్న ఆ మాటలు వింటాడు. విశ్వాస్ మౌనంగా ఉండిపోగా ఇంతలో సాయి లోపలికి అలా చేరుకొని అతని దగ్గరికి వచ్చి, విశ్వాస్ ఏమిటి ఇంకా అలాగే చూస్తూ ఉండిపోయావు? నీ స్నేహితులతో కలిసి నీవు చాక్లెట్లు పంచుకోవాలని కొన్ని జోబీలో ఉంచుకున్నావు కదా, వాటిని తీసి వారికి ఇవ్వు, వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు కదా అనగా వెంటనే విశ్వాస్ నిర్ఘాంతపోయి ఏమిటి చాక్లెట్లు ఉన్నాయని సాయి మాట్లాడుతున్నారు అని అలా ఆలోచనలో ఉండిపోతారు. వెంటనే అతను జోబీలో చెయ్యి పెట్టగా చాక్లెట్లు ఉంటాయి, అవి తీసి బయట పెడతాడు. ఇంతలో మరోవైపు అలా చోటే ఉపాధ్యాయ్ తన కోసం దాచుకున్న చాక్లెట్లు తీసి తినడానికని అలా డబ్బాలో చూడగా అవి మాయమైపోతాయి. అతను ఇదేమిటి, ఇంతకు ముందు వరకు చాక్లెట్లు ఉన్నాయి, ఇంతలో ఏమైపోయాయి అని అలా తన సరుకులు మొత్తం వెతుకుతాడు. అయినప్పటికీ అవి ఎక్కడా కనిపించవు. అయ్యో భగవంతురా, లేవు అని అబద్ధం చెప్పినందుకు నా దగ్గర చాక్లెట్లన్నీ మాయమైపోయాయే అని అలా అతను డీలా పడిపోతాడు. మరోవైపు చాక్లెట్లు తీసి అక్కడ పెట్టగా వెంటనే రాగిని మిగతా స్నేహితులు, సాయి ఇతని దగ్గర చాక్లెట్లు ఉన్నట్టయితే అది ముందుగానే చెప్పొచ్చు కదా, మేం నీతో అలా మాట్లాడి ఉండేవాళ్ళం కాదు కదా విశ్వాస్, నీవు మా కోసం దాచిపెట్టినట్టుగా తెలియక మేం నిన్ను అవమానించే విధంగా ఇందాకటి నుంచి మాట్లాడుతున్నాము అనగా వెంటనే సాయి అతను ఎలా చెప్పగలుగుతాడు చెప్పండి, అతని నోటి నిండా చాక్లెట్లు ఉన్నాయి కదా, మరి అతను మాట్లాడలేకనే కదా మీరు మాట్లాడుతున్నవి అన్నీ అలా వింటూ ఉండిపోయాడు అనగా వెంటనే వాళ్ళు హా సాయి అది కూడా నిజమే, మేము ఆ విషయాన్ని గ్రహించలేకపోయాము అని చెప్పి చాలా సంతోషంగా అతను అక్కడ పెట్టిన చాక్లెట్లని తీసుకొని తింటూ ఉంటారు. చాలా రుచికరంగా ఉన్నాయి అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి అక్కడి నుంచి బయలుదేరబోగా వెంటనే పిల్లవాడు, సాయి నిజం చెప్పాలంటే నేను చాక్లెట్లన్నింటినీ తినేశాను, ఇది కేవలం మీరు చేసిన చమత్కారం ద్వారానే మరలా ఇన్ని చాక్లెట్లు నా జోబీలోనికి వచ్చేశాయి, చాలా ధన్యవాదాలు సాయి అని అంటారు. వెంటనే సాయి, చూడు ఒకళ్ళు మంచి నేర్చుకోవాలి అంటే కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది, అదే చెడు నేర్చుకోవాలంటే కేవలం కొద్ది సెకండ్ల సమయం మాత్రమే పడుతుంది. మనం ఇతరులతో పంచుకున్నప్పుడు మాత్రమే ఇతరులు మనకి తిరిగి సహాయం చేయడానికి సిద్ధపడతారు. కాబట్టి నీవు కూడా పిల్లలతో కలిసి ఆడుకోవడానికి వస్తున్నావు కదా, ఏదైనా సరే ఆలోచించి పనులు చెయ్యి సరేనా అని ఆ తర్వాత వెళ్ళి నీవు కూడా చాక్లెట్లు తిను నీ స్నేహితులతో కలిసి అని అంటారు. అలాగే అని వెళ్తాడు. వైపు సంతపంతా సర్కార్ వద్దకు చేరుకుని ఆంగ్లేయులు టీ సిద్ధం చేసే పద్ధతిలో వాళ్ళు తయారు చేసి సర్కార్ ముందు ఉంచగా వెంటనే సర్కార్, ఏమిటి ఒకసారి డికాషన్ ఎక్కువగా ఉంటుంది, ఇంకొకసారి పాలు ఎక్కువగా ఉంటున్నాయి, మీరు టీని మన పద్ధతిలో తయారు చేసి తీసుకురండి అని చెప్పగా వెంటనే వాళ్ళు, సర్కార్ దాదాపు మీ అబ్బాయితో పాటు మిగతా గ్రామస్తులు అందరూ నిర్ణయం తీసుకున్నారు, ఆ బైరాగి కండహర్ని సిద్ధం చేయాలి, చక్కగా రీమోడల్ చేయాలి అని అందరూ కలిసికట్టుగా డబ్బుల్ని చందాల రూపంలో వేసుకుంటున్నారు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే సర్కార్, హా మీరు వెళ్ళి మొదట టీని బాగా మరిగించి తీసుకురండి అని కోప్పడతాడు. వెంటనే అలాగే అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో అలా బయటకి కేశవ్ నడుచుకుని వస్తాడు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ మిల్లు పని బాగా జరుగుతుందా అనగా హా అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అతని చేతిలో ఉన్న హుండీని చూసి, నేను అనుకున్నాను ఎప్పుడో ఆ బైరాగి నిన్ను ఇలా బయటికి భిక్షమెత్తుకునేలాగా పంపిస్తాడు ఒకరోజు అని, అది రానే వచ్చింది. నీవు అతని యొక్క కండహర్ రీమోడల్ చేయడం కోసం డొనేషన్స్ కలెక్ట్ చేయడానికి వెళ్తున్నావా? నేను కూడా ఇప్పుడు అతని కోసం డొనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే ఏమిటి, మీరు సాయికి డబ్బు డొనేషన్ రూపంలో ఇవ్వాలనుకుంటున్నారా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా అతను నా శత్రువే అయి ఉండొచ్చు, కానీ అతను కూడా ఈ గ్రామంలోనే ఉంటున్నాడు కదా. ఈ గ్రామంలో ఇప్పుడు అన్ని అభివృద్ధి చెందాయి. ప్రస్తుతం గ్రామానికి ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. గ్రామం అంతా బాగుండి కేవలం అతను మాత్రం ఉండడానికి ఇబ్బంది పడుతున్నాడు అనేది చూసారే అనుకోండి, ఇప్పుడు గ్రామ అధికారిగా ఉన్న నాకే కదా అవమానం, కాబట్టి నేను అతనికి సహాయం చేయాలనుకుంటున్నాను అని తన జోబిలోంచి డబ్బులు తీసి అలా వాటిని ఆ హుండీలో వెయ్యాలి అని చూస్తూ ఆ తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకొని, సంతపంతా ఇవిగోండి ఈ డబ్బు తీసుకొని వెళ్ళి వీధి కుక్కలు ఉంటాయి కదా వాటికి కొంచెం మీరు అల్పాహారాన్ని అందజేయండి అని ఆ తర్వాత మరలా జోబీలో చూసుకుని, కేశవ్ చేతిలో సరిపడా అంత డబ్బే లేదు, ఇప్పుడు చందా ఇవ్వడానికి నేను ఇవ్వలేను అని అలా మాట దాటేసి, సరే ఏమైందిలే, ఆ కుక్కలకైనా కనీసం నేను ఆకలికి ఉంచకుండా వాటికి భోజనం అందించినట్టుగా అవుతుంది అనగా వెంటనే కేశవ్, మరేం పర్వాలేదు నాన్నగారు, మీరు సాయికి ఇవ్వకపోయినా ఈ కుక్కలకి మొదటిసారి మీరు ఇలా భోజనాన్ని అందిస్తున్నారు కదా, నోరులేని మూగజీవాలకి అందించిన ఈ యొక్క భోజనం ద్వారా కూడా మీకు మంచి జరుగుతుంది, సాయి తప్పకుండా మీకు మంచి జరగాలని ఆశీర్వాదాలు ఇస్తారులేండి, ఈ ఏజ్లో అయినా మీరు ఒక మంచి పని చేస్తున్నందుకు అని అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. మరోవైపు విశ్వాస్ తన తండ్రి కోసం ఎదురు చూస్తూ ఉండగా వెంటనే తల్లి, ఏమైంది, ఇంకా నీవు అలాగే కూర్చొని ఉన్నావేమిటి? నేను చెప్పాను కదా మీ నాన్నగారు రావడానికి సమయం పడుతుంది, నీవు పడుకోమని, నీవేమిటి ఇంకా అలాగే ఉన్నావు అనగా వెంటనే పిల్లవాడు, అమ్మా నేను నాన్నగారు వచ్చిన తర్వాత నేను అతనితో మాట్లాడే పడుకుంటాను, నాన్నగారు నాకు ఈ రోజు కూడా అబద్ధం చెప్పారు అనగా వెంటనే తల్లి ఆవేశంగా, చూడు మీ నాన్నగారి గురించి నీవు ఇలా మాట్లాడడం సరి అనేది కాదు, అతను కష్టం చేస్తున్నారు, ప్రతిరోజు మిల్లుకెళ్ళి అతను కష్టం చేసి వస్తేనే మనం మూడు పూట్ల తినగలుగుతున్నాము. కాబట్టి నీవు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. తండ్రి గురించి ఎప్పుడు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అని అలా కోపంగా మాట్లాడి, ఒకటి గుర్తుపెట్టుకో, నీవు ఇంత అనుభవిస్తున్నావు, నీకు కావాల్సిన బొమ్మలు బట్టలు ఇవన్నీ లభిస్తున్నాయంటే అది మీ నాన్నగారు చేస్తున్న కష్టం వల్లనే. నీవు మొదట వెళ్ళి దుప్పటి దిండు తెచ్చుకొని ప్రశాంతంగా నిద్రపో అని గదుముతుంది. అలాగే అని అంటారు. ఇంతలో బయట అలికిడి వినిపించగా వెంటనే అలా తలుపు తెరిచి చూసేసరికి బయట సాయి ఒక చెట్టు కుండీలో నుంచి అలా నీళ్లు ఎక్కువయ్యాయని గుర్తించి ఆ నీటిని వంపుతూ ఉంటారు. వెంటనే ఆమె, సాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో అనగా వెంటనే సాయి, చూడు ఈ యొక్క కుండీలో నీళ్లు ఎక్కువ అవ్వడం వలన ఈ యొక్క చెట్టు కుళ్ళిపోయే స్థితికి చేరుకుంది అనగా వెంటనే సాయి ఏమిటి మీరు చెప్తుంది అనగా వెంటనే సాయి, చూడు వైశాలి, పిల్లలు కూడా అంతే, మనం వారిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది. వారికి మనం కొంచెం సమయం కేటాయించాల్సి ఉంటుంది. వాళ్ళు సున్నిత మనస్తత్వం కలిగిన వారు. వారు మనతో అన్ని విషయాలు చెప్పుకోవాలనుకుంటారు. వారితో కఠినంగా వ్యవహరిస్తే మన దగ్గర నిజాల్ని దాచే ప్రయత్నం చేస్తారు. ఈ మొక్కలాగానే ఈ మొక్క నీటిని బయటికి పంపించుకోలేక వాటిని అలా తీసుకోలేక కుళ్ళిపోయే స్థితికి చేరుకుంది. అదేవిధంగా మీ అబ్బాయిని కూడా మీరు ఎంత జాగ్రత్తగా పెంచితే అంత మంచిది. అతను చెడు వ్యసనాలకి అలాగే అతని యొక్క మనసు వేరే వైపు మళ్ళకుండా ఉండాలి అంటే మీరే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని అంటారు. అలాగే సాయి అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఆమె పిల్లవాడిని అలా నిద్రపుచ్చుతుంది కొంత సమయానికి. ఇంతలో అలా మరోవైపు ద్వారకామాయి వద్దకి కేశవ్, పాటిల్ గారు, తాత్యా మిగతా వాళ్ళందరూ చేరుకొని, సాయి లేరు కదా, ఇప్పుడే మనం కొలతలన్నీ తీసుకొని కావాల్సిన సామాగ్రి అవన్నిటినీ తీసుకువద్దాము, తద్వారా మనం వీలైనంత త్వరగా పన్ని పూర్తి చేయగలుగుతాము అని వాళ్ళ అందరూ అలా మాట్లాడుకొని పనులు మొదలు పెడతారు. ఇంతలో మరోవైపు విశ్వాస్ తండ్రి ఇంటి వద్దకు చేరుకుంటాడు. వెంటనే విశ్వాస్ నిద్రపోవడాన్ని చూసి తన కోసం తీసుకువచ్చిన బొమ్మని అలా పక్కన పెట్టేస్తారు. ఇంతలో భార్య, ఇదిగోండి స్నానం చేసి రండి, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అనగా వెంటనే అతను, ఏమిటి నువ్వు ఇంకా తినలేదా, నేను భీమాతో చెప్పి పంపాను కదా, నాకు రావడం ఆలస్యం అవుతుంది తినమని అనగా వెంటనే ఆమె, చూడండి మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీతో కలిసి భోజనం చేయాలనేదే నా యొక్క కోరిక, నేను మీకు ఎప్పటికీ సమయం కేటాయించాలి అనుకుంటున్నాను, మీకు ఎన్ని బాధ్యతలు ఉన్నప్పటికీ కూడాను, మీరు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడాను నేను తోడుగా ఉండాలనేదే నా యొక్క సంకల్పం, వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రండి అనగా అలాగే అని చెప్పి అతను అలా స్నానం చేసి వచ్చేసరికి భోజనం వడ్డిస్తుంది. ఇంతలో ఆమె భోజనం వడ్డిస్తూ, చూడండి విశ్వాస్ మీ మీద బెంగ పెట్టుకున్నాడు. మీరు ఈరోజు కూడా మాట ఇచ్చి అతన్ని బయటికి తీసుకుని వెళ్ళలేకపోయారని చాలా దిగులు పడ్డాడు. కనీసం సరిగా భోజనం కూడా చేయడం లేదు. మీకు తెలుసా, సాయి కూడా చెప్పారు, చిన్నపిల్లలు చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వారు కదా, వారితో మనం చెప్పిన మాటను నిలబెట్టుకోలేకపోతే వాళ్ళు చాలా దిగులు పడతారని. అలాగే అతని కోసం మీరు కొంచెం కూడా సమయం కేటాయించలేకపోతున్నారు. కొంచెం ఆలోచించండి. ఉదయం మీరు లేకపోయేసరికి అతను ఒంటరిగా అలా ఈతకి వెళ్ళాలనుకున్నాడు. నేను వద్దు అని గట్టిగా అతన్ని అలా గదిమి వెళ్ళనీయకుండా చేశాను. అలాగే మీకోసం అతను పరితపిస్తున్నారు, మీరు కూడా అతని కోసం కొంచెం ఆలోచించండి అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, చూడు వైశాలి, నీవైనా అర్థం చేసుకో, ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా పనిచేసి వస్తున్నాను, ఇంకా నాకు సమయం ఎక్కడుంటుంది? నేను కూడా కుటుంబం కోసమే కదా చేస్తుంది. నా తల్లిదండ్రిని నేను తీర్థయాత్రకు పంపాలనుకుంటున్నాను. నీకు అబ్బాయికి కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. వాడిని పై చదువులు చక్కగా చదివించాలంటే కేవలం ఈ ఒక్క మార్గం మాత్రమే ఉంది. మన దగ్గర భూమి కూడా లేదు కదా అని అలా కోపంగా మాట్లాడి నేను ఏం చేయగలను అని చెప్పి అలా కోప్పడుతూ, నాకు ఉన్నదాన్ని నేను జాగ్రత్త చేయాలనే కదా ఇదంతా చేస్తున్నాను అని అలా కోప్పడ్డంతో వెంటనే భార్య, నేను కూడా చెప్పేది మన కోసమే కదండి అని అలా నెమ్మదిగా చెబుతుంది. అతను అలా వింటూ ఉంటాడు. ఇంతలో వీరి సంభాషణని కుమారుడు విశ్వాస్ నిద్రపోతున్నట్టుగా అటువైపు తిరిగి వింటూ ఉంటాడు. తండ్రి తన కోసం రాలేదు అని బాధగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే అలా తండ్రి కోప్పడ్డాన్ని కూడా చూసి ఏం మాట్లాడలేక మౌనంగా అలాగే బాధగా ఏడుస్తూ అలా పడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ అతనికి నిద్ర పట్టదు. మరోవైపు సాయి అలా నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో ఒక కుక్క అలా చెట్టు త్వరలో ఉండి ఇబ్బంది పడుతూ కనిపిస్తుంది. వెంటనే సాయి అలా దాన్ని చూసి చేతిలోనికి తీసుకుని తన యొక్క స్పర్శతో అలాగే తన చమత్కారాన్ని ఉపయోగించి దానికి ఉన్న ఆ మచ్చల్ని అలా సాయి తన శక్తితో మహిమతో పూర్తిగా తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా దీనికి నయమవుతూ ఉండగా మరోవైపు దీనికి అలా చెయ్యి పెట్టి స్పర్శని అందించినట్టే ఆ పిల్లవాడైన విశ్వాసుకు కూడా సాయి అందిస్తారు. పిల్లవాడు బాధగా ఏడుస్తూ ఏడుస్తూ అలా ఆదమర్చి నిద్రపోతాడు. మరోవైపు తాత్యా వీళ్ళంతా ద్వారకామాయి వద్ద అలా కొలతలు తీసుకుంటూ ఉండగా సాయి అక్కడికి చేరుకుంటారు. వెంటనే అలా కంగు తిని మౌనంగా ఉండిపోగా వెంటనే సాయి, నేను ఉదయం నుంచి గమనిస్తూనే ఉన్నాను, మీరు ఈ ద్వారకామాయిని రెనోవేట్ చేయాలని దీని గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను చెప్పాను కదా, ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, మీరు ఇలా చేయాల్సిన అవసరం లేదు. నేను చాలాసార్లు కూడా చెప్పాను, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు ఇదంతా చేసినా చేయకపోయినా మీ మీద నాకు ఒకటే అభిప్రాయం ఉంటుంది అనగా వెంటనే వాళ్ళంతా, సాయి మేము అందరం మీ ఆశీర్వాదంతో బాగానే ఉన్నాము, కానీ మీరు మాత్రం ఇటువంటి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉండడాన్ని మేము చూస్తూ ఉండలేకపోతున్నాము, దయచేసి ఈసారైనా మా మాట కాదనవద్దు సాయి అని అలా ప్రార్థిస్తూ అడుగుతారు.
వెంటనే సాయి, చూడండి మహల్సాపతిజీ, నేను ప్రస్తుతం సంతోషంగానే ఉన్నాను, ఇవన్నీ ఎందుకు వద్దు అని చెబుతున్నాను కదా అని అలా చెప్పగా వెంటనే వాళ్ళు బ్రతిమలాడే పనిలో నిమగ్నమవుతారు. సాయి, దయచేసి అర్థం చేసుకోండి, మీకు వర్షం వచ్చినా ఎండ వచ్చినా చాలా ఇబ్బంది పడుతున్నారు, మేము చూస్తూ ఉండలేకపోతున్నాము అని అడుగుతూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన విపరీతమైన గాలి మొదలవుతుంది. వెంటనే అలా సాయి శూన్యంలోనికి తీక్షణంగా చూస్తూ ఉంటారు. వెంటనే ఎవరికో ఆపద ఉంది అనే విషయం అర్థమవ్వడంతో నేను కొద్ది రోజులు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలనుకుంటున్నాను అనగా వెంటనే వారంతా సాయి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని అందరూ అడుగుతారు. వెంటనే సాయి, ఒకరికి నా అవసరం ఉంది, అందుకే నేను ఇప్పుడు బయలుదేరి వెళ్ళబోతున్నాను అనగా వెంటనే వాళ్ళంతా సాయి ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, అలాగే ఒంటరిగా ఎందుకు వెళ్తున్నారు, మేము కూడా మీతో పాటు ఎవరో ఒకరం రావాలనుకుంటున్నాము, దయచేసి చెప్పండి అనగా వెంటనే సాయి, నేను అతి త్వరలోనే తిరిగి వస్తాను, ఒంటరిగా వెళ్ళాలనుకుంటున్నాను, నేను మాత్రమే వెళ్ళాలి, సమయం ఆసన్నమైంది అనగా వెంటనే మహల్సాపతి గారు, సాయి అంత అవసరమైతే మేము కూడా ఎవరో ఒకరు వస్తాము సాయి, ఈ సమయంలో మీరు ఇలా ఒంటరిగా వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు సాయి అని వాళ్ళ అందరూ అలా బ్రతిమలాడుతూ అడుగుతారు. వెంటనే సాయి, నేను ఒక తల్లికి సహాయం చేయడం కోసం వెళ్ళాలి అని అలా సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.